ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి జులై మాస గోచార ఫలాలను గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. వీరి పేర్లు మొదటి అక్షరాలు కా కి హు హు హే హో డే do day do అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఇకపోతే ఈ నెలలో గ్రహ స్థితి గ్రహస్థితిని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి లగ్నంలో రవి బుధులు సంచారం ఉంది. ద్వితీయ స్థానమైన సింహరాశిలో కేతు, మూడో స్థానమైన కన్యారాశిలో కుజ గ్రహ సంచారము, అష్టమ స్థానంలో రాహు, భాగ్యస్థానమైన మీనరాశిలో శని సంచారము, అలాగే వ్యయస్థానమైన మిథున రాశిలో గురు శుక్రుల సంచారం సంచారం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అష్టమశని దోషం తొలగిపోయింది. గురుబలం లేదు. అష్టమరాహు దోషం ప్రారంభం ఉంది. దాదాపు మూడు నెలలుగా ఈ రాహు ప్రభావం ఉంటుంది. ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. ధర విషయంలో ఇబ్బందులు ఉంటాయి. సన్నిహితులలో ఒకరికి ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు కొలికి వస్తాయి. తోబుట్టువులతో మనస్పర్ధలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా స్థిరాస్తుల విషయంలో దూర ప్రయాణాలు వల్ల లాభమే ఉంటుంది కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్త వహించండి. చిన్న వ్యాపారస్తులకు పెట్టుకున్న పెట్టుబడులకు తగిన లాభాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఏ స్థానంలో గురువు ఉండడం వల్ల శుభకార్యాల మీద, తీర్థయాత్రల మీద ఎక్కువ ఖర్చు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తులు గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. భూ వివాదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. విఘ్నేశ్వరుడి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే విఘ్నాలు తొలగుతాయి. అవరోధాలు రాకుండా ఉండాలంటే గణపతి ఆరాధన చాలా ముఖ్యము. బుధవారం రోజు గణపతి గరకతో ఆరాధన చేయండి. సంకష్ట గణపతి వీలైతే చేయండి సాయంత్రాల కాలంలో, ప్రదోషకాలంలో. పౌర్ణమి తర్వాత వచ్చే చవితి సంకష్ట గణపతి అవరోధాలు తొలగుతాయి. సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల గొడవలు తగ్గుతాయి. మంగళవారాల్లో మీరు వీలైతే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే మంచిది. అవరోధాలు తొలగుతాయి. ఇక వ్యాపార భాగస్వాముల వల్ల ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితం లభ సాధించడానికి నిరంతరం శ్రమ పడాల్సి వస్తుంది. ఎదుటి వ్యక్తుల భావాలు దూరంలో మీకు ఇబ్బంది కొంత ఇబ్బంది కలిగిస్తాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మీ తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. భార్య దంపతుల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రం అర్ధనారీశ్వర స్తోత్రం ప్రతిరోజు పఠించండి. ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి అష్టకం పారాయణ చేయడం వల్ల డబ్బు విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. గణపతి కోరిన దీపారాధన, సర్పదోషం సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము. స్థిరాస్తుల విషయంలో గొడవలు తగ్గాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చాలా ముఖ్యము. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. శత్రుబాధలు తగ్గుతాయి. ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. శుభమస్తు.